శివ శివ.
ముక్కోటి కంటే ముఖ్యమంత్రి ఎక్కువ.
ముక్కంటి కంటే ముఖ్యమంత్రి ఎక్కువ.
ముఖ్యమంత్రి ఎక్కువ. శివరాత్రి ముందు రోజే రాజన్నకు పట్టు వస్త్రాలు. తరతరాల సంప్రదాయాన్ని పక్కన పెట్టిన సర్కార్. హైదరాబాదులో మీటింగ్ ఉందని చెప్పిన నాయకులు.
ఇక్కడ అదే
ఇక్కడి నుంచా వేములవాడ రాజన్న ఆలయంలో శివరాత్రి సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించే సంప్రదాయాన్ని అధికారిక పార్టీ తమ రాజకీయాలతో ఆగం చేసింది. సంప్రదాయం ప్రకారం శివరాత్రి రోజు రాజన్నకు పట్టు వస్త్రాలు సంప్రదించాలి. కానీ తమకు వేరే కార్యక్రమాలు ఉన్నాయని ఒకరోజు ముందుగానే ఉంటే గురువారం ఒకరోజు ముందుగానే అంటే గురువారం రోజే మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు పట్టు వస్త్రాలు సమర్పించారు. దీనిపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారిక కార్యక్రమాల కోసం తరతరాల దేవుడు సంప్రదాయాన్ని పక్కన పెట్టేస్తారా అని మండిపడుతున్నారు. ఇది విషయం. ఆఖరికి దేవుడికి చేసే కార్యక్రమాలు, దేవుడికి చేసే పూజలు కూడా సక్రమంగా జరుగుతలేదు. ఇక అసలు యాక్చువల్లీ ఏంది అంటే శివ శివ ముక్కోటి కంటే ముఖ్యమంత్రి ఎక్కువ. అసలు టైటిల్ ఏంటంటే ఈ ముక్కోటి శివుడి కంటే మన ముఖ్యమంత్రి సారే ఎక్కువ. ఎందుకు అయ్యా అంటే హైదరాబాద్లో ఏదో పని ఉందని, హైదరాబాద్లో ఏదో ముఖ్యమైన పని ఉందని చెప్పేసి స్వామివారికి దేంటిది కళ్యాణానికి
అంటే శివరాత్రి రోజు వీరు పట్టు వస్త్రాలు ఇవ్వాలి స్వామివారికి.
శివరాత్రి రోజు స్వామివారికి పట్టు వస్త్రాలు అంటే ఏ గుళ్ళోనైనా సరే మీకు తెలుసు ఆల్రెడీ దేవుడికి పట్టు వస్త్రాలు అనేది అందిస్తారు. సో వీళ్ళు ఏం చేశారంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వేములవాడ రాజన్న గుడిలో ఒకరోజు ముందే అంటే నిన్న శివరాత్రి అయితే మొన్ననే స్వామివారికి ముందుగా పట్టు వస్త్రాలు అడ్వాన్స్ శివరాత్రి చేసిండు మన లేటెస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంటే దేవుడికి కూడా పాపం కనీసం పూజలు నోసుకునే ఛాన్స్ లేకుండా చేస్తుంది. ఇగో ఇలాంటి పరిస్థితి.
ఇప్పుడు అంత హడావిడి మీటింగ్ మీకు ఏముంది? అంత మీటింగు ఇప్పుడు అంత మీటింగ్ ఏముంది మీకు?
అదే ఇదే ఇప్పుడు
శంకుస్థాపన హడావిడి మీకు? దేవుడి కంటే తరతరాల సాంప్రదాయాన్ని వీళ్ళు తుంగలు దొక్కేసి శంకుస్థాపనలు ఎక్కువైనా తరతరాలుగా ఒక ఆనవాయితీ ఉంటుంది.
శంకుస్థాపనలు ఎక్కువైనాయి.
దేవుళ్ళని పూజించే టైంలో కానీ వాళ్ళకి పట్టు వస్త్రం సమర్పించడం కానీ ఒక నియమ నిబంధనతో ఒక నిష్ఠతో చేస్తారు. ఈ రకంగా మీరు చేసి మా ఇష్టం, మీరు ఇవ్వాలో మాకు టైం ఇవ్వాలో తీసుకోవాలి, దేవుడు కూడా మాకు పని ఉందని చెప్పే రకం మీది.
ఇక వాళ్ళకి దేవుడు లేడు, మీకు అర్థమవుతుందా?
వాళ్ళ దేవుడు ఒక్కడేగా పదవులు
అడ్వాన్స్గా దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించారంటే ఇక వాళ్ళు ఏ రేంజ్లో ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఎట్టున్నాయో మనం ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం కూడా అయిపోదు ఎక్కువ.
ఆ దేవుని విషయం అంటే ప్రజల సెంటిమెంట్ పైన కూడా మీరు ఆటలాడుకుంటున్నారు.
సరే, ఆ ముక్కోటి శివుడే ఈయన ముక్కు విండే ప్రయత్నం చేస్తాడు.
మీకు చూపిస్తాడు.
కానీ